తెలంగాణ.
స్టార్ట్.
తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సిరిసిల్ల జిల్లాకు, ముఖ్యంగా వేములవాడ రాజన్న ఆలయానికి చేరుకుని పలు అభివృద్ధి పైన రావడం జరుగుతుంది. రాజన్న సిరిసిల్ల జిల్లాకు గతంలో ఎన్నోసార్లు వస్తానని చెప్పి వాయిదా పడడంతో రాలేకపోయిండు. ఇప్పటికైనా కాంగ్రెస్ ముఖ్య నాయకులు, మంత్రులు, ముఖ్యమంత్రి గారికి దాదాపు ఎంపీ ఎలక్షన్లో ప్రతి ఒక్కరికి కార్మికులను మేము ఆదుకుంటాం, వస్త్ర పరిశ్రమను మేము ఆదుకుంటాం. కనీసం బీఆర్ఎస్ గవర్నమెంట్లో 4 నెలలు, 5 నెలలు, 6 నెలలే మీకు పరిశ్రమ కల్పించారు. మేము 365 రోజులకు పని కల్పిస్తామని చెప్పి మాట్లాడడంతో సిరిసిల్ల పద్మశాలి సోదరులందరూ ఎంతో ఆప్యాయతతో ఖచ్చితంగా మనకు పని కల్పిస్తారని చెప్పి ఆశతోటి ఉన్నవారు ఈరోజు దాదాపు ఈ 3 మాసాల్లోనే సంవత్సరం దగ్గరకు వస్తున్నా కానీ మాటలే చేతలు కావని చెప్పి తేలడంతో కనీసం 18 నుంచి 20 మంది ఈరోజు మన వస్త్ర పరిశ్రమకు సంబంధించిన ఆసాములు కార్మికులు ఆకలి చావులు చేసుకోవడం జరిగింది. అయితే సిరిసిల్ల వస్త్ర పరిశ్రమ అంటే తెలంగాణ రాష్ట్రంలోనే వస్త్ర పరిశ్రమ సిరిసిల్ల. ఆ ఆకలి చావులు భరించలేకనే పెద్దలు కేసీఆర్ గారు అప్పుడున్న పరిస్థితిలో ఈ ఆకలి చావులు తట్టుకోవాలని ఒక నిధి ఏర్పాటు చేసి ఇవ్వడం జరిగింది. అదే తరుణంలోనే మన రాష్ట్రం సాధించుకొని ఖచ్చితంగా వస్త్ర పరిశ్రమను ఆదుకోవాలని కేటీఆర్ గారు, కేసీఆర్ గారు దృష్టికి తీసుకుపోయి ఇలా 8 సంవత్సరాలు దాదాపు సంవత్సరానికి 350 కోట్ల బతుకమ్మ చీరల ఆర్డర్లు ఇచ్చి, ఆ చీరే విలువ కాదు, ఒక ఆకలి చావులను ఆపుకోవాలి, ఒక కార్మికుడు బతకాలి అని ఒక ఆలోచన కొరకు ఇలా ఆ బతుకమ్మ చీరలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సంవత్సరం 350 కోట్లు మీ కాంగ్రెస్ గవర్నమెంట్కు మిగిలినట్టే. కనీసం పాత బకాయిలు 250 కోట్లు ఉన్నాయని చెప్పి మీరే చెప్పడం జరిగింది. 150 కోట్లు బతుకమ్మై, 100 కోట్లు ఎగస్ట్రా బట్ట తయారు చేసినాయి. అవి మొత్తం కలిపితే 250 కోట్లు. ఆ 250 కోట్లు రిలీజ్ కావడానికి దాదాపు 11 నెలలు గడుస్తుంది. ఒకసారి 50 కోట్లు రిలీజ్ అయినాయని పాలాభిషేకాలు చేసుకోవడం జరిగింది. రెండోసారి 100 కోట్లు రిలీజ్ అయినాయని పాలాభిషేకాలు చేసుకోవడం జరిగింది. మరి ఈ 150 కోట్లు అనేటి ఇప్పటి వరకు సిరిసిల్ల పట్టణానికి 60-70 కోట్లే చేరుకోవడం జరిగిందని మొన్ననే పత్రికా సోదరుల ద్వారా తెలియజేయడం జరిగింది. కనీసం ఈసారైనా 350 కోట్లు పని కనిపించకపోయినా పర్వాలేదు, కానీ ఈ సంవత్సరం ఆ 350 కోట్లు బడ్జెట్లోని ఇంకా 100 కోట్ల పై చిల్లర సిరిసిల్లాకు వచ్చేటివి ఉన్నాయి. కనీసం రేపటి లోగానా ఇచ్చి సిరిసిల్ల వస్త్ర పరిశ్రమకు సంబంధించిన ఏ బకాయి లేకుండా చేయాలని ఈ ముఖ్యమంత్రి గారిని మా బీఆర్ఎస్ పార్టీ పక్షాన కోరుకుంటున్నాం. అంతేకాకుండా సిరిసిల్ల జిల్లా రాజన్న ఆలయంకు వస్తుంది కాబట్టి 20 కుటుంబాలకు ఇవాళ ముఖ్యమంత్రి గారు బాధ్యత వహించాలి. ఎందుకంటే ఆయన నిర్లక్ష్యం వల్లనే ఇవాళ 20 కుటుంబాలు రోడ్డు మీదకి వచ్చినాయి. ఖచ్చితంగా 21వది కాకుండా ఉండాలంటే మన ముఖ్యంగా రాజరాజేశ్వరి స్వామి కృపతోటి మనసు కరిగించి ఈ పద్మశాలీలు నేతన్నలంటే రైతుల తర్వాత నేతన్నలే కాబట్టి ఇక ముందు ఆకలి చావులు ఉండద్దంటే ఎంబడే రేపటి లోగా బకాయిలు చెల్లించి ఆర్డర్లు మీరన్న ఆర్డర్లే ఒక్కొక్కలకు 2 చీరల చొప్పున ఇస్తానని చెప్పి 1,40,00,000 చీరలు ఇస్తానని చెప్పి 3 నెలల కిందనే వాగ్దానం చేయడం జరిగింది. అవి 3 నెలలు గడిచినాయి, అవి 9 8 నెలలు గడిచినాయి, 11 నెలలు గడిచినా 30 రూపాయల చీరలు 30 చీరలు తీయలేదు. కనీసం దయచేసి రేపటి రోజున 1,30,00,000 ఆర్డర్లు పాత బకాయిలు ఏమి లేకుండా ఇచ్చి ఖచ్చితంగా మా సిరిసిల్ల పద్మశాలి సోదరులను ఆదుకోవాలని చెప్పి మా పార్టీ పక్షాన పద్మశాలి పక్షాన డిమాండ్ చేసుకుంటున్నాం. అంతేకాకుండా సిరిసిల్లాలోని నడి ఒడ్డున ఇందిరానగర్లో ఆనాడు మన మార్కెట్ కమిటీ ఊరికి సెంటర్లో ఉంటుందని అప్పుడు కేటీఆర్ గారి దృష్టికి తీసుకపోతే అప్పుడు రెంట్ పరంగా నెలకు 15 చొప్పున ఆనాడు టెక్స్టైల్ వాళ్ళకి ఇవ్వడం జరిగింది. దాని తర్వాత ఏమవుతుందంటే పట్టణంలో నడి ఒడ్డున ఉంది కాబట్టి ఆసాములకు కార్మికులకు ఎలాంటి ఇబ్బంది, సేట్లకు ఎస్ఎస్ఐ ఇంట్లకు ఇబ్బంది కాకుండా ఉండాలని అక్కడ ఇన్ని ఏళ్ళు అక్కడ ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా దాన్ని నేత జౌళి శాఖకే కేటాయించాలని చెప్పి గతంలో మాజీ మంత్రివర్యులు కేటీఆర్ గారు, స్థానిక శాసనసభ్యులు కలెక్టర్ గారికి, టెక్స్టైల్ కమిషనర్ గారికి ప్రత్యేకంగా రాతపూర్వకంగా లెటర్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే అది సిరిసిల్ల నడి ఒడ్డున ఉంది, 2 ఎకరాల పైచిల్లర 3 ఎకరాల దాకా ఉంది కాబట్టి వస్త్ర పరిశ్రమకు మంచిగా అనుకూలంగా ఉంటుందని చెప్పి కలెక్టర్ గారికి సుధా తీర్మానం చేసి ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా సిరిసిల్ల పద్మశాలిని దృష్టిలో ఉంచుకొని గౌరవ ముఖ్యమంత్రి గారు ఖచ్చితంగా 10,000 పైచిల్లర కార్మికులు ఆసాములకు ఇబ్బంది కావద్దంటే మీరు యారన్ డిపో ఇచ్చడం సంతోషమే, కానీ అది సిరిసిల్ల పట్టణంలో మార్కెట్ యార్డుకి టెక్స్టైల్ కేటాయించి ఆ మార్కెట్ మన నూలు డిపోను సిరిసిల్లలో ఏర్పాటు చేయాలని చెప్పి గౌరవ స్థానిక మన విప్పు ఆది శ్రీనివాస్ గారికి, గౌరవ మంత్రులకు, ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా, ఎందుకంటే 10,000 పైచిలర ఇక్కడ ఆసాములు కార్మికులు ఉన్నారు కాబట్టి ఇక్కడ ఉపాధి కలుగుతుంది. ఆటోలకు కానీ ఇది కానీ ఇబ్బందులకు గురి కావద్దంటే తిరిగి ఆ వెములాడ దాన్ని ఇక్కడ మార్కెట్ కమిటీలో నిర్ణయం చేసి అది టెక్స్టైల్ డిపార్ట్మెంట్కే ఆ ల్యాండ్ ఇవ్వాలని చెప్పి మా పత్రికా సోదరు ద్వారా మీకు డిమాండ్ చేస్తున్నాను.
సరిగ్గా ఎన్నికలకు ముందు రాజన్న సిరిసిల్ల జిల్లాకు సంబంధించి సిరిసిల్ల, వేములవాడ నియోజకవర్గాలకు ఆనాటి కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు, ఈనాటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వచ్చి ఎన్నికల సందర్భంగా ఏమి హామీలు ఇచ్చిండు, ఎన్ని హామీలు ఇచ్చిండు అనేది ఇలా మీడియా మిత్రులందరికీ తెలిసిందే. ఇలా యూట్యూబ్ ఛానల్లో చూసినా లేకపోతే ఏ పత్రికకు సంబంధించిన ఛానల్ను తిరగేసిన ఆనాటి రికార్డులు విన్నా కానీ రేవంత్ రెడ్డి మాట్లాడిన మాటలు స్పష్టమవుతాయి. నేను ప్రధానంగా మూడు విషయాలను ఇలా మీడియా ద్వారా రాజన్న సిరిసిల్ల జిల్లా ప్రజల పక్షాన మా రాజన్న సిరిసిల్ల జిల్లాకి పుణ్యక్షేత్రమైన దక్షిణ కాశీ అయిన రాజరాజేశ్వరుని సన్నిధికి రేవంత్ రెడ్డి వస్తున్న సందర్భంగా నేను గుర్తు చేస్తూ ఉన్నా. ఇలా మిడ్ మానేర్ ప్రాజెక్టులోని నిర్వాసితులు ఎవరైతే ఇండ్లు, వారి వ్యవసాయ భూములను, వారి ఉపాధి మార్గాలను కోల్పోయి ఇలా R&R కాలనీలుగా ఏర్పడి వాళ్ళు చేయడానికి పని లేక అనేక ఇబ్బందులు పడుతున్న తరుణంలో వారు వారందరూ కలిసి మీ దగ్గరికి వస్తే ఆనాడు మేము పట్టించుకోలేదు, ప్రభుత్వం పట్టించుకోలేదు, బీఆర్ఎస్ పార్టీ పట్టించుకోలేదు. నేను అధికారంలోకి రాగానే మీ అందరికి కూడా ఎవరైతే ఆనాడు కేసీఆర్ గారు ప్రకటించిన డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు అన్నీ కూడా నేను అందరికి కూడా మంజూరు చేస్తా అని చెప్పేసి నువ్వు మాట ఇచ్చినవో, నిన్నగాక మొన్న ఒక జీవో తీసిండ్రు. దానిలో 4696 ఇండ్లు ఇందిరమ్మ ఇండ్లుగా మంజూరు చేస్తున్నట్టు దానిలో ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. ఇండ్లు కోల్పోయిన నిర్వాసితులు అడిగింది ఇందిరమ్మ ఇండ్లో, రాజీవ్ గాంధీ ఇండ్లో, రాజీవ్ గాంధీ ఇండ్లో కాదు, రేవంత్ రెడ్డి ఇల్లు కాదు. వాళ్ళు కోల్పోయింది మా ఆస్తులను కోల్పోయినాం. ఆనాడు మాకు సరి అయిన న్యాయం జరగలేదు. మాకు సరి అయిన ఏదైతే దాని విలువ కట్టేటప్పుడు, దాని అంచనాలు కట్టేటప్పుడు, కోల్పోయిన వాటి ఆస్తుల విలువ కట్టేటప్పుడు మాకు సరి అయిన న్యాయం జరగలేదని ఆనాటి ముఖ్యమంత్రి గారు, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి వారి కేసీఆర్ గారిని అడిగినప్పుడు వేములవాడలో తప్పకుండా మీకు ఏదైతే రాలేదో, మీరు న్యాయం పొందలేదు, డబల్ బెడ్రూమ్ల ఇండ్ల రూపంలో ఇస్తామని అన్నారు. కానీ ఈరోజు మరి నిర్వాసితులు 10,000 మంది అయితే, 10,686 మంది అయితే మీరు ఇచ్చేది 4,696 మందికి ఇస్తున్నారు. మరి సగం మందికి కూడా ఇస్తలేరు. మరి సగం మందికి ఇచ్చి, ఈ 40% మందికి ఇచ్చి, మరి మిగతా 60% మందికి ఎగ్గొట్టడానికైనా? ఇలా రేవంత్ రెడ్డి పేరు రాష్ట్రంలో ఎనుముల రేవంత్ రెడ్డి కాదు, అబద్ధాల రేవంత్ రెడ్డి అని చెప్పేసి ఆల్రెడీ ముద్రపడిపోయింది. కాబట్టి ఆఖరికి రాజరాజేశ్వరుని స్వామి సన్నిధిలో కూడా నువ్వు చెప్పిన మాట నిలబెట్టుకోకపోతే రాజేశ్వర స్వామి చూసుకుంటాడు నీ పదవి సంగతి, నువ్వు ఇచ్చిన మాట సంగతి అని చెప్పేసి మేము చేస్తా ఉన్నాం. రాజన్న సిరిసిల్ల జిల్లాలోని ముఖ్యంగా మిడ్ మానేర్ నిర్వాసితుల పక్షాన, మా బీఆర్ఎస్ పార్టీ పక్షాన రేవంత్ రెడ్డి వేములవాడకు వస్తున్న సందర్భంగా ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం. నువ్విచ్చిన మాట ప్రకారం ఏదైతే 10,000 మందికి ఇలా నిర్వాసితులు ఉన్నారో, 10,000 మందికి పైగా వాళ్ళందరికీ కూడా ఆనాడు వాళ్ళు కోల్పోయిన ఇండ్లకు సరైన న్యాయం జరగలేదని అన్న దరిమిలా మీరు మాట ఇచ్చిండ్రో అందరికి కూడా మీరు ప్రకటించిన 5 లక్షల రూపాయల లేకపోతే ఏ పేరు మీద అయితే ప్రకటించారో వాళ్ళందరికీ కూడా ఇండ్లు మంజూరు చేయాలని చెప్పేసి మేము బీఆర్ఎస్ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇలా ముఖ్యంగా సిరిసిల్ల జిల్లాలో, సిరిసిల్ల నియోజకవర్గంలో కూడా వస్త్ర పరిశ్రమ గురించి ఇంతకుముందే మా పట్టణాధ్యక్షుడు అన్న చక్రపాణి గారు చెప్పిండ్రు. వస్త్ర పరిశ్రమను మీరు ఆదుకోక ఈ 10 నెలల కాలంలో 20 కుటుంబాలు రోడ్డున పడ్డాయి. దాదాపు 20 మంది ఆత్మహత్య చేసుకొని ఇలా చాలామంది తెల్లారులేస్తే చేయడానికి పని లేక, తినడానికి తిండి లేక రోడ్ల మీదకి వచ్చి వాళ్ళ జీవనం దుర్భరమైంది. వస్త్ర పరిశ్రమను ఆదుకోవాలి, కార్మికుల జీవన స్థితిగతులను మెరుగుపరచాలి, ఆసాముల జీవన స్థితిగతులను మెరుగుపరచాలి. అట్లాగే ఈ పరిశ్రమపై ఆధారపడ్డ ప్రతి ఒక్కరిని కూడా ఆదుకోవాలని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లాగే మిడ్ మానేరులోకి నీళ్ళు వస్తే ఆనాడు గౌరవనీయులు తెలంగాణ తొలి ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు సిరిసిల్ల పాదాల చెంతకు, అంటే సిరిసిల్ల చెంతకు తంగళ్ళపల్లి బ్రిడ్జి కిందికి నీళ్లు తీసుకొస్తామని చెప్పేసి స్థానిక శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు కేటీ రామారావు గారు తద్వారా వస్త్ర పరిశ్రమతో పాటు సిరిసిల్ల జిల్లాలోని మా ముదిరాజ్ సోదరులు, సిరిసిల్ల జిల్లాలోని మా గంగపుత్ర సోదరులు మిడ్ మానేర్లో చేపల పెంపకం చేపట్టి వారి కుటుంబాలను పోషించుకునే విధంగా, ఈ ప్రాంతం అభివృద్ధి అయ్యే విధంగా ఈ మిడ్ మానేర్లో ఒక ఫిషరీస్ హబ్ చేసి అభివృద్ధి చేసినట్టయితే పరిశ్రమ మీద ఆధారపడి ముదిరాజ్ సోదరులు, అట్లాగే గంగపుత్ర సోదరులు వారి కుటుంబాలే కాక అనేక ఆధారిత కుటుంబాలు కూడా జీవనం పొందుతాయి. తద్వారా అభివృద్ధి జరుగుతుంది అన్ని రంగాల్లో అని చెప్పేసి ఫిషరీస్ హబ్ ఏర్పాటు చేయాలని చెప్పేసి ఈరోజు భూములు కూడా సేకరించి పెట్టడం జరిగింది. కానీ దాన్ని ఊసే లేకుండా ఇలా కేవలం ఆ పలుకే లేకుండా ఇలా వస్త్ర పరిశ్రమ నిర్వీర్యం చేసి ఇంకా ఏ ఇతర ఆలోచన కూడా ఇలా నియోజకవర్గం మీద కానీ, ఇలా జిల్లా మీద కానీ, జిల్లా ప్రజల పక్షాన కానీ ఆలోచించట్లేదు. నేను ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నా, సిరిసిల్ల నియోజకవర్గ ఇన్ఛార్జ్ కావచ్చు, కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కావచ్చు, అట్లాగే వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ గారు కావచ్చు, మీరు ఎన్నికలకు పోయినప్పుడు, ఇంతకుముందు నేను చెప్పిన, మీరు ఎన్నికలకు పోయినప్పుడు మీ ఎన్నికల సందర్భంగా ముఖ్యమంత్రి ఆనాడు కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుని హోదాలో వచ్చిన రేవంత్ రెడ్డి గారు కావచ్చు, మీ పక్షాన ప్రజలకు ఏమైతే హామీ ఇచ్చిండ్రో, మీ పక్షాన కాంగ్రెస్ పార్టీ పక్షాన ప్రజలకు ఏవైతే హామీలు ఇచ్చిండ్రో, అడ్డగోలు గ్యారంటీల పేరిట ఇచ్చిండ్రో, దేవుని మీద రాజరాజేశ్వర స్వామి మీద ఒట్టు పెట్టి చెప్పిండ్రో అవన్నీ నెరవేర్చాలని చెప్పేసి మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏడాది తిరిగింది, తప్పకుండా రాజరాజేశ్వర స్వామి సన్నిధిలో మీరు ఏదైతే ఇచ్చిండ్రో ఆ మాట నెరవేర్చుకోకపోతే రాజరాజేశ్వర స్వామికి గతంలో ఆయనకు ఒక బ్రహ్మాండమైన పవర్ ఉన్నది వేములవాడ రాజన్నకు. తప్పకుండా ఆయన దగ్గరికి వచ్చిన మంత్రి కానీ లేకపోతే ఆయన దగ్గరికి వచ్చిన ముఖ్యమంత్రి కానీ ఇచ్చిన మాట నెరవేర్చకపోతే తప్పకుండా మీకు కూడా అది రాజరాజేశ్వర స్వామి చూస్తాడు. భవిష్యత్తులో ప్రజల చేతిలో మీరు చీత్కారం అనుభవిస్తారని చెప్పేసి మేము చెప్తా ఉన్నాం. వేములవాడ రావడం, మళ్ళీ అబద్ధాలు మాట్లాడడం, ప్రతిపక్షాల మీద బురద చల్లడం, లేకపోతే తక్కువ చేసి మాట్లాడడం, ఒక ముఖ్యమంత్రిగా మాట్లాడితే ప్రజలకు మంచిగా ఉంటుంది. అట్లాగే ఒక పరిణతి చెందిన నాయకుడిగా మాట్లాడితే మంచిగా ఉంటుంది. కానీ ప్రతి సమావేశంలో కూడా నీచమైన భాషను ఉపయోగించి, హేయమైన మాట్లాడకూడని మాటలు ఉపయోగించి తిట్టడమే పనిగా పెట్టుకున్నాం. అభివృద్ధి అంటే పట్టని నాయకునిగా ఉన్నారు ముఖ్యమంత్రి గారు. మా రాజన్న సిరిసిల్ల జిల్లాకి ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చి వాటికి సంబంధించిన జీవోలన్నీ కూడా వేములవాడలో ప్రకటించిపోవాలని మా బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం.